జీకే ప్రశ్నలు, పొదుపు కథలు అడుగుతారు. బాలసభ ద్వారా విద్యార్థులు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ మంచి అభివృద్ధిని సాధిస్తున్నారు. ఈ రకమైన ఆల్రౌండ్ డెవలప్మెంట్ మనకు ఏ ప్రైవేట్ పాఠశాలలో కనిపించదు అని చెప్పక తప్పదు. వీటితో పాటు పాఠశాలలో ఇతర కార్యక్రమాలన్నింటినీ పాఠశాల పేరు మీద ప్రత్యేకంగా ఒక యూట్యూబ్ ఛానల్ ను జెడ్పీహెచ్ఎస్ చాడా అనే పేరుపై ప్రారంభించాం. అందులో పాఠశాలలో జరిగే కార్యక్రమాలు అన్నింటినీ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన పాఠశాలలో పీడీ గారు లేనప్పటికీ మా విద్యార్థులు ఆత్మకూరులో జరిగినటువంటి ఆలేరు నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలలో బాలికల వాలీబాల్ విభాగంలో ద్వితీయ స్థానాన్ని మరియు మార్చ్ పాస్ట్ లో తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది. విద్యార్థుల అభ్యసనంలో ప్రధాన భాగమైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి మా ఉపాధ్యాయ బృందం అంకిత భావంతో అహర్నిశలు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. గౌరవ కలెక్టర్ మరియు డిఈఓ గారి సూచనలతో మా పాఠశాల ప్రతిరోజు ఎనిమిది గంటలకే ప్రారంభమవుతుంది. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వన్ అవర్ పాటు మా పాఠశాలకు సంబంధించిన రాజ్ కుమార్ గారు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ గారు స్టడీ అవర్ ను నిర్వహించడం జరుగుతుంది. పదవ తరగతి విద్యార్థుల కోసం ఆగస్టు నుంచే సాయంత్రం స్పెషల్ క్లాసులను నిర్వహిస్తున్నాం. విద్యార్థులకు సాయంత్రం నా సొంత ఖర్చులతో స్నాక్స్ ను అందిస్తూ ఉన్నాం. పదవ తరగతి విద్యార్థులను గౌరవ కలెక్టర్, డిఈఓ గారుల సూచనల ప్రకారం ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే ఫోన్ కాల్ తో నిద్రలేపి చదువుకునేలా ప్రోత్సహిస్తున్నాం. విద్యార్థులను ఉపాధ్యాయులు వారిగా దత్తత ఇచ్చి వంద శాతం ఫలితాలు రాబట్టడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఆరు నుంచి తొమ్మిది తరగతుల విద్యార్థులకు ధారాళంగా చదవడం, తప్పులు లేకుండా రాయడం మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా డైరీని నిర్వహిస్తున్నాం. ఈ డైరీని అందించినటువంటి సునీల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఈ పాఠశాల విశిష్టతను తెలియజేయడానికి, ఎక్కడెక్కడో ఉన్న పూర్వ విద్యార్థులను ఒక వేదిక మీదకి తీసుకురావడానికి, మా పాఠశాలకు పూర్వ వైభవం తీసుకురావడానికి యాన్యువల్ డే నిర్వహణ ఆలోచన చేసినప్పుడు రోసిరెడ్డి సార్ గారిని కలిసి, sir primary school P M C school గా సెలెక్ట్ అయింది కాబట్టి అన్ని సౌకర్యాలు కల్పించబడి కలర్ఫుల్ గా మారింది. మా క్యాంపస్ లో అంగన్వాడీ కూడా కలర్ఫుల్ గా మారింది. మా స్కూల్ మాత్రమే దశాబ్దాలుగా పెయింటింగ్ నోచుకోకుండా పాలిపోయి ఉంది సార్ అనగానే సారు రెండు లక్షలకు పైగా ఖర్చుతో స్వయంగా హైదరాబాద్ నుంచే వర్కర్స్ ను పంపించి హై స్కూల్ ను కలర్ఫుల్ గా మార్చారు. దీనికై జక్కార్ రోసిరెడ్డి సార్ గారికి పాఠశాల వైపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రోసిరెడ్డి సార్ గారు కలర్ఫుల్ కలర్ తో వేసిన కలర్ తో మొదలైన ఈ యాన్యువల్ డే పనులు పూర్వ విద్యార్థులు అపూర్వంగా స్పందించడం జరిగింది. ఇలా చాలా మంది పూర్వ విద్యార్థులు అనేక రకాలుగా వారికి తోచినట్టు స్పందించడం జరిగింది. డాక్టర్ విజయ్ గారు, ఎండి సుప్రజ హాస్పిటల్ గారు మరియు బేతి వెంకటేశ్వర సార్ గారు కొరియోగ్రాఫర్ ఇప్పించడం, సుప్రజ హాస్పిటల్ ఎండి గారు మెమెంటోస్ ఇప్పించడం, ఇలా చాలా మంది బ్యాచ్ల వారీగా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అనేక మంది ఎవరికి తోచినట్టు వాళ్ళు బ్యాచ్ల వారీగా వేసుకుని పాఠశాల అభివృద్ధికి ముందుకు రావడం జరిగింది. దీనికి వేదిక ముందున్న వారికి, రాలేకపోయిన వారికి, ప్రతి ఒక్కరికి పూర్వ విద్యార్థులకు పాఠశాల వైపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా పూర్వ విద్యార్థులు వ్యక్తిగతంగా ఎంతో మంది దాతలు స్పందించారు. అక్కడ మీరు వచ్చే ఎంట్రన్స్ లో దాతల యొక్క వివరాలు పూర్తిగా ఫ్లెక్సీపై రాయించడం జరిగింది. కాబట్టి దాతలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం అంతటినీ ఒక కొలిక్కి తెచ్చినటువంటి గ్రామ ఘనత గ్రామ సర్పంచ్ ఆకుల శ్రీనివాస్ గారు మరియు school development committee chairman Krishna Reddy గారులకు దక్కుతుంది అని చెప్పక తప్పదు. మాకు అన్ని సౌకర్యాలు వస్తూ ఉన్నాయి సార్, ఇంకా మా పిల్లలకు కొన్ని సౌకర్యాల కొరత ఉంది. అది ఎప్పుడూ చెప్తూనే ఉంటాం. చాడలో ధనవంతులకు కొదవలేదు, అంతకు మించి గుణవంతులకు అసలు కొదవలేదు. చాడ అంటేనే గుణవంతుల గ్రామం, గుణవంతులకు నిలయం, దాతలకు నిలయం. కాబట్టి ఇది మేము వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్ లో స్పష్టంగా తెలుసుకున్నాం. కాబట్టి విద్యార్థులకు ఇంకా కొన్ని గ్యాప్లు ఉన్నాయి సార్. కాబట్టి ఎంతో నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఘన చరిత్ర కలిగిన పాఠశాలకు గుమ్మం లాంటి ఒక ఆర్చ్ లేదు సార్. మన పాఠశాల నూట ముప్పై సంవత్సరాల చరిత్ర అగుపడే విధంగా మన పాఠశాలకు ఒక మంచి ఆర్చ్ కట్టిస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. లైబ్రరీ పిల్లలకు లైబ్రరీ రూమ్ లేదు. కంప్యూటర్ మరియు కంప్యూటర్ బోధించడానికి ఒక కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ ను మనం ప్రైవేట్ గా నియమించుకున్నట్లయితే పిల్లలకు మేము స్పోకెన్ ఇంగ్లీషు బ్రహ్మాండంగా మా ఇంగ్లీష్ సారు ఇంట్రెస్ట్ తీసుకొని రెగ్యులర్ గా చెప్పిస్తూ ఉన్నాం సార్. కంప్యూటర్ కూడా చెప్పిస్తే బాగా ఉంటుంది అని దాతలు వేదిక ముందున్న వారు, వేదిక పైన ఉన్న వారు ఒకసారి ఆలోచించాల్సిందిగా వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇకపోతే ఈ మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి ఎస్హెచ్విఆర్ సర్వేలో మనకు మార్కులు తక్కువగా వచ్చినాయి. ఎందుకంటే మోడర్న్ టాయిలెట్స్ లేకపోవడం వలన ఎప్పటి నుండో పాతకాలం టాయిలెట్స్ వాడుతున్నాం. కాబట్టి అమ్మాయిలకు అబ్బాయిలకు టాయిలెట్స్, మోడర్న్ టాయిలెట్స్ అవసరం ఉంది. కాబట్టి దాతలు దృష్టిలో ఉంచుకొని వారి యొక్క స్పందన తెలియజేయాల్సిందిగా వారి దృష్టికి తీసుకొస్తున్నాం. ఇందులో భాగస్వాములైనటువంటి దాతలు, పూర్వ విద్యార్థులు, గ్రామ పంచాయతీ పాలకవర్గం, పాఠశాల శ్రేయోభిలాషులు మరియు పేరెంట్స్ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు సమర్పిస్తున్నాము. ధనరూపేణా మాత్రమే కాకుండా తమ శ్రమను కూడా దారపోసి కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా పాఠశాల వైపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అడగగానే తమకు ఎంతో విలువైన సమయాన్ని ఇచ్చి మా పిల్లలకు ప్రత్యేకమైన సమయం ఇచ్చి మా పాఠశాలకు వార్షికోత్సవంలో భాగస్వాములైనటువంటి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి ఎమ్మెల్యే ఆలేరు మరియు whip of government of Telangana గారు బీర్ల ఐలయ్య గారికి మరియు మా జిల్లా విద్యాశాఖ అధికారి మా కోరిక మేరకు ఎంతో దూరంగా ఉన్న మా మనం చాడ గ్రామం అంటేనే సార్కు ఒక ప్రత్యేకమైన అభిమానం. చాడ గ్రామస్తులను చాలా మందిని సార్ ప్రత్యేకంగా గుర్తించి మాట్లాడగలిగేటువంటి సాన్నిహిత్యం మనకుంది. కాబట్టి డిఈఓ గారికి కొంచెం సార్ని ఇబ్బంది పెట్టినామేమో తప్పనిసరి, మేము ఇంత పెద్ద ఎత్తున ప్రిపేర్ అయ్యాం కాబట్టి మీరు మాకు సమయం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. DO గారికి, ఎంఈఓ గారికి, ఎస్ఐ గారికి, వేదిక పైన సర్పంచులందరికీ పేరు పేరున ఎందరో మహానుభావులు అందరికీ ఇదే మా పాఠశాల వైపు నుంచి వందనాలు తెలియజేస్తూ ఈ నివేదిక సమర్పించే అవకాశం వచ్చినందుకు చాలా అదృష్టంగా భావిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
Thank you sir, thank you very much. Shri Balagangadhar Reddy గారికి, హెడ్ మాస్టర్ గారికి.